దేవుని దీపాలు కొవ్వొత్తితో వెలిగించవచ్చా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. కొవ్వొత్తితో దేవుని దీపాలు ఎట్టి పరిస్థితుల్లో వెలిగించొద్దండి. చాలామంది అంటే ఏదైనా కార్యక్రమాలకు కూడా పెద్దవాళ్ళని పిలిచినప్పుడు కొవ్వొత్తితో కొవ్వొత్తి వెలిగించి మరీ ఆ వాళ్ళతోటి వెలిగిస్తారు. అవి అక్కడ దేవతలను కనుక మనం విగ్రహాలు ప్రతిష్ఠ చేసి లేదా దేవతలకు మనం వెలిగించే దీపాలకు మాత్రమే కొవ్వొత్తితో వెలిగించొద్దు. మిగతా మామూలుగా ఏదైనా వాటికి వెలిగించినా మనకు సంబంధం లేని విషయం. కానీ దేవునికి మాత్రము వెలిగించే దీపాలు అంటే ఇంట్లో హా హారతి ఇచ్చేటప్పుడు కానీ, లేదా దేవు ఇంట్లో పెట్టుకునే దీపాలు కానీ, గుళ్ళో పెట్టుకునే దీపాలు కానీ ఎట్టి పరిస్థితుల్లో కొవ్వొత్తితో పెట్టొద్దు. ఎందుకు అనంటే అది జంతు కళేబరాల నుండి తీసినటువంటి కొవ్వుతో తయారు చేసినటువంటిది కనుక అది అస్సలు రాదు. కొవ్వొత్తితో దీపం వెలిగించకండి. ఒక దీపం వెలిగించి ఆ దీపంతో మిగతా అన్ని దీపాలు పెట్టిస్తే చాలా మంచిది, శుభకరం, లక్ష్మీకరం. అందరికీ ఆ పరమేశ్వరుని ఆశీస్సులు.